హాయ్ అండి అందరికీ. ఇంకా ఉదయం అయితే పూజ అది అయిపోయింది. అందులోని చాలా తొందరగా లేచానులేండి, కొంచెం పని ఉంది. పని ఉందంటే ఆ విషయం కూడా చెప్తాను. ఇంకా తొందరగా లేచి ఇంకా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా బాబావారి పూజ కూడా అయిపోయింది. అక్కడ దుర్గమ్మ అమ్మవారిది పెడితే ఫోటో చాలా బాగుంది కదండి. ఇంక పూజ అయిపోయింది కదా అని స్వీటీకి చూసారా అలిగిందండి. అది పాలు తాగదంట. సరే అని అది ఎందుకు అలిగిందో కూడా చెప్తాను. దానికి ఎంత కోపం అనుకున్నారు, కోపం పౌరుషం అన్నీ ఎక్కువే స్వీటీకి అలా కనిపిస్తుంది. కానీ అందులో నేను లేచిన కాడి నుంచి దాన్ని బతిమలాడుతున్నా సరే అది అస్సలు ఒప్పుకోవడం లేదండి. అంత కోపం అయితే స్వీటీకి ఎలాగ చెప్పాలి. అయినా సరే ఇంకంతే, ఇంకా తప్పదు కాబట్టి దాన్ని బతిమలాడాలి కదా. ఇంక దాన్ని బతిమలాడి బతిమలాడి ఇంక వదిలేసానండి. ఇంకా తర్వాత వంట చేయటం కోసమని ఇంకా వంటగదిలోకి వచ్చి వంట చేస్తున్నాను. నాటుకోడి ఇంకా కూర వండుతున్న, టమాటా వేసి దగ్గరికి చేద్దాము. అది నేను మీకు ఒక విషయం తెలుసా, నేను సరిగ్గా ఇష్టం ఉండదండి నాకు అది అంటే నాటుకోడి అంటే అంత ఇష్టం ఉండదు. ఇంకా అయినా ఇంకా sweety తను తింటారు కదని వండుతున్నాను. ఇంకా నేనైతే జావ తాగుదామని పక్కన పెట్టుకున్నానులేండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అది కొంచెం వల్ల సరిగ్గా పేస్ట్ అవ్వలేదు. ఇంకా సరేనా అదే వేసేసి అందులో హడావుడి మాట అండి, కంగారు ఎక్కువ, తొందరగా చేసేయాలని కంగారుతోని. అంటే కొంచెం అదే చెప్తాను అన్నాను కదండి స్వీటీకి ఎందుకు కోపం వచ్చిందని, అది కూడా చెప్తాను. అది చూసారు ఎలా చూస్తుందో, మళ్ళీ వచ్చి వంట చేస్తున్నప్పుడు కూడా వచ్చి బతిమలాడుతున్నాను, అయినా పాలు తాగలేదండి అది. ఇంక సరే అని రైస్ పెట్టి ఇంకా కూర అయితే మాత్రం దగ్గరికి అయిపోయిందిలేండి. నేను పెరుగు ఏదో ఒకటి వేసుకుంటాను. అందులో కొంచెం హెల్త్ కూడా బాగాలేదులేండి నాకు ఆ రోజు అయితే మాత్రం, ఎందుకో చాలా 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 డిస్టర్బ్ అయింది. ఒక పక్కేమో పని ఉంది, ఒక పక్కేమో అందులోని వామ్ మాకు ఉంటుంది కదండి, కొంచెం ఫేస్ ఎలర్జీ కోసం అని తింటే మంచిదంటే సరే అంతన్నా, కానీ అది నాకు పడలేదండి. పడక వామిటింగ్స్ అయ్యి అయిపోయినాయి వాంతులు అవి. ఇంకా బీపీ కూడా డౌన్ అయిపోయి చాలా ఇదైపోయిందండి. ఇంకా అలాగే వెళ్ళడం మానేద్దాం, బయట పని ఉందన్నాను కదా అనుకున్నాను, కానీ ఇంకా తప్పదండి వెళ్ళాలి. ఎక్కడికి అనుకుంటున్నారా, ఊరు వెళ్తున్నాను. ఇంకా బట్టలేం పెట్టుకోలేదులేండి, రెండేమో పెట్టికోట్స్ పెట్టుకున్నా, నెక్స్ట్ బ్లౌజ్ రెండు పెట్టుకున్నాను, ఇంకా ఒక డ్రెస్తో వెళ్తాను కాబట్టి ఇంకా అంతే. ఇంకా బట్టలు ఏం పెట్టుకోలే, అక్కడ వేసుకుందాము కదని అక్కడ ఉంటాయి కదా ఇంకేవో ఒకటి అవి వేసేసుకుందాం, మళ్ళీ కొంచెం లగేజ్ పట్టుకెళ్ళడం ఎందుకని ఇంక పట్టుకు వెళ్ళట్లేదండి ఆ రెండు బ్లౌజులు తప్ప. ఇంకా స్వీటీకి అన్నం పెట్టాను, దానికి మళ్ళీ అబద్ధం ఆడాల్సి వచ్చిందండి. ఏంటనుకుంటున్నారా, నేను ఊరు వెళ్తున్నానని మార్నింగ్ చెప్పాను ఉదయం లేచినప్పుడు దానికి. అంతే, ఇంకా పాలు వేసిన తాగడం మానేసి చూసారా మధ్యాహ్నం వరకు అలా వదిలేసింది. తర్వాత నేను ఎక్కడికి వెళ్ళటం లేదు తిను అని అంటే అప్పుడు తిన్నది. తర్వాత నేను రెడీ అయ్యానండి అది అన్నం తిన్న తర్వాత. చూసారా దానికి అలా అబద్ధం చెప్తే కానీ అన్నం తినలేదు. ఇంకా నేను మొత్తం ఇంటి పని మొత్తం క్లీన్ చేసేసి అదిగోండి ఎక్కడివక్కడ సర్దిస్తాను. ఇంకా ఇప్పుడైతే ఇలా ఉంది. వెళ్ళేటప్పుడు నీట్గా సర్ది వెళ్తున్నాను, వచ్చేటప్పుడు కూడా చూపిస్తాను మీకు ఎలా ఉందో. వచ్చిన తర్వాత ఇంకా sweety మళ్ళీ అలిగిందండి. నేను రెడీ అవుతున్నాను కదా అందుకనని అది పిలిచిన పలకట్లేదు, కనీసం నా వంక చూడను కూడా చూడటం లేదు sweety. చూసారు ఎంత అలుగుతుందండి. ఇంక సరే అని పైకి వచ్చాను, ఎందుకంటే ఊరు వెళ్ళే ముందు కొంచెం మొక్కలు కూడా వాటర్ వేసేద్దాము, అందులోని కొంచెం ఒకసారి చూద్దాం ఎలా ఉన్నాయని పైకి వచ్చాను. ఇంకా అందులో మార్నింగ్ వెళ్ళాలనుకున్నానండి, ఊరు కాకపోతే వెళ్ళాలనుకున్నదని ఇంకా కొంచెం హెల్త్ బాగాలేదని ఇంక వెళ్ళడం మానేసాను కదా. ఇంకా అందుకే ఈవినింగ్ బయలుదేరుతున్నాను. ఇంకా పనులన్నీ చక్కబెట్టుకున్న తర్వాత ఇంకా పైకి వచ్చి పువ్వులు చూస్తే పువ్వులు పెద్ద ఏమీ లేవులేండి, ఇంకా ఉన్న వాటిని కోసేసాను. ఎందుకంటే ఊరి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ పూజ చేసుకోవడానికి కావాలి కదా. అందులోనే ఒకరోజే వెంటనే వచ్చేద్దాం అనుకుని వెళ్తున్నాను. అది వెళ్ళాలండి, అందుకే హెల్త్ కొంచెం బాగోకపోయినా వెళ్ళవలసి వస్తుంది కాబట్టి వెళ్తున్నాను. ఇంకా పైనుంచి పువ్వులు తీసుకొచ్చాను కదా, ఇదిగోని ఇక్కడ బాబా వారికి కూడా పెట్టేసి ఇంకా దండం పెట్టుకొని ఇంకా బయలుదేరాలండి. ఇంక ఇంట్లో పని అయిపోయింది ఎలాగని sweety కూడా ఇంకా అది అలిగింది అంతే. ఇంకా ఒకరోజే కదా అడ్జస్ట్ అవుతుంది అదే అని, లేకపోతే దానికి చూసారా ఎంత అలిగిందండి. ఇంకా నేనైతే చెప్పేసి ఇంకా బయలుదేరాను. ఇంకా కాంప్లెక్స్కి వెళ్తున్నానండి బస్సు కోసమని. ఇంకా వెళ్ళే దారిలో మన ఇంటి దగ్గరలో అనమాట అండి ఇదంతాను. పాపం వచ్చే వరకు స్వీటీకి తినడం తక్కువే అండి, అంటే తింటుంది, కాకపోతే నేనైతే తినిపిస్తాను కదా కడుపు నిండా కొంచెం. అందుకే దానికి ఎక్కడికి నేను వెళ్ళాలన్నా దానికి ఇష్టం ఉండదు వెళ్తానన్నా సరే. ఇంకా వచ్చిన తర్వాత చూడాలి ఎంత ప్రేమ చూపిస్తుంది అనుకున్నారు. నేనంటే ఇష్టం ఉండదేమో అనుకుంటాను, కాకపోతే వచ్చిన తర్వాత తెలుస్తుంది దానికి ఎంత ప్రేమ ఉన్నదన్నది. ఇంకా ఇక్కడ కాంప్లెక్స్కి వచ్చేసాం కదండి. బస్సులు చూసారా, చాలా టైం వరకు వెయిటింగ్ చేయాల్సి వచ్చిందండి, వెయిట్ చేయాల్సి వచ్చింది. 1 అవర్ వరకు అక్కడే ఉండిపోయాను, బస్సు అయితే రాలేదు. రాజమండ్రి బస్సు కోసమండి వెళ్ళడం కోసమని. ఇంకా తర్వాత వచ్చిందనుకోండి బయలుదేరాం. కానీ చీకటి అయిపోయింది చూసారా. నేను ఒకదాన్నే వెళ్తున్నాను నేను రాజమండ్రి. అందులోని బస్సు బయలుదేరేసరికి 6 అయిపోయినట్టుందండి టైం కూడాను. ఇంకా అయినా సరే ఇంకా అక్కడ కంగారు పడుతున్నారు చీకటి, అయినా మనకి కొంచెం అలవాటు అవ్వాలి కదా. అందుకే ఇప్పుడు చిన్నపిల్లలే వెళ్తున్నారు భయం లేకుండా. ఇక మనం వెళ్తే మనం ఎందుకు భయపడాలి. అందుకే ఈ మధ్య నేను కొంచెం ధైర్యంగానే బయలుదేరుతున్నాను. ఇంతకుముందు అయితే ఒకదాన్ని వెళ్ళాలన్నా ఒకవేళ అన్నయ్య వచ్చి తీసుకెళ్ళడమో అలా ఉండేది. కాకపోతే ఇప్పుడు అలా కాదండి, నేనే వెళ్తున్నా. ఎక్కడికి వెళ్ళినా సరే ధైర్యంగా వెళ్ళాలి కాబట్టి. ఈ పెద్దాపురం స్టేషన్ కాంప్లెక్స్ అనుకుంటే అండి. ఇంకా అక్కడికి వచ్చేసరికి కూడా బాగా చీకటి అయింది కదా, చాలా చీకటి, మామూలుగా కాదు, చాలా టైం అయింది, చీకటి కాదు టైం అయింది. మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరిందండి. ఇంకా మీకు కూడా ఇవన్నీ చూపిద్దాం కదా అని అలా చూపిస్తున్నాను. ఇంకెప్పుడు ఇంట్లోనే వ్లాగ్స్ అంటే కొంచెం బోర్ కొడుతుంది కదా చూడడానికి కూడా. ఇంకా ఇలా బయటకు వచ్చినప్పుడు కూడా కంపల్సరీ తీస్తాను కాబట్టి ఇంకా అందుకే తీస్తున్నా. అందులో నేను ఎందుకు వెళ్తున్నాను అనుకుంటున్నారా, టెంపుల్కి వెళ్ళడం కోసం. నెక్స్ట్ డే ఇంకా అందుకోసం అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తుంది అన్నమాట అండి. మీకు వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ షార్ట్ వీడియోలు అక్కడ పెట్టాను కదా, ఇంకా ఆ టెంపుల్కి వెళ్ళడం కోసమని ఇంకా ముందు రోజు అయితే బయలుదేరుతున్నాను. ఇంకా స్వీటీకి చాలా నచ్చ చెప్పాల్సి వచ్చిందండి. అదైతే మాత్రం అలిగి కూర్చుంది. ఇంకా వీడియో కాల్ చేసినా మాట్లాడదండి, చూడదు అదండి, చూడదు కూడా, అంత కోపం దానికి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఇంకా ఇంకా చీకటి అయిపోయిందండి. ఇంకా దగ్గరికి వచ్చేసాంలేండి, చాలా దగ్గరికి. ఇంకా రాజమండ్రి స్టార్ట్ అయ్యిందండి. చూసారా, ఎక్కడ చూసినా టెంపుల్స్ ఉంటాయి, కానీ ఆ రోజు ఏంటో కానీ అన్ని ఆంజనేయ స్వామి టెంపుల్సే కనబడ్డాయి. ఎప్పుడు ప్రతిసారి నాకు బాబా టెంపుల్స్ కనబడతాయి, కానీ బాబా టెంపుల్స్ కనిపించిన గుళ్ళు ఇంకా తర్వాత ఆంజనేయ స్వామి మాత్రం చాలా ఎక్కువ కనిపించాయి. ఇంకా సరే అనుకొని ఇంకా కొంచెం దండం పెట్టేసుకొని మనసులో హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంకా అయితే మాత్రం ఇలా వీడియోలు తీస్తున్నాను, మీకు కూడా చూపించాలి కదా అని. ఇంకా రాజమండ్రి కూడా వచ్చేసాం అండి, వచ్చేసాం దగ్గరికి కూడా. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి 9 అయింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కింద చూపిస్తున్నాను నేను మీకు.